ఇక ప్రధాని మోదీ సార్ పర్యటన సైప్రస్ లా బిజీ బిజీగా అవుతున్నదయ్యా. ఎక్కడికి పోయినా ఘన స్వాగతం పలకుంటా మత్తు అంగరంగ వైభవంగా మోడీ సార్కు వెల్కమ్లు గట్టిగానే చెప్తున్నారు. ఇక డిజిటల్ స్టార్టప్ రంగాలల్లో ఇరు దేశాల పరస్పరం సహకారం చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారయ్యా. ఇక ప్రధాని మోదీ సార్కు ఇది ఇరవై మూడవ అత్యున్నత పురస్కారం అని చెప్పాలి. సైప్రస్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో నికో క్రిస్టో డోలెడెన్ కు ధన్యవాదాలు చెప్పిండు మోదీ సారు. ఇది మాకు లభించిన గౌరవం కాదని నూట నలభై కోట్ల మంది భారతీయులకు లభించిన పురస్కారం అని అన్నాడు మోడీ సారు. సైప్రస్ అధ్యక్షునితో ఉన్నతమైన చర్చలల్లో వాణిజ్యం, సాంకేతికత, విద్య, సాంస్కృతిక మార్పిడులల్లా సహకారాన్ని పెంచుడు మీద మోదీ సార్ దృష్టి గట్టిగానే పెట్టిండు. ఇక ఈ పర్యటన భారత సైప్రస్ సంబంధాలను బలోపేతం చేస్తుందని కూడా అంటున్నారు. ఇక జీ సెవెన్ సదస్సుకు ముందుగానే యూరోపియన్ దేశాలతోని దౌత్య సంబంధాలను మెరుగుపరుస్తుందని చెప్పి భావన చేస్తున్నట్టుగా మోడీ సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఏదేమైనా మోడీ సార్కు మళ్ళొక పారి ఇంత అరుదైనటువంటి గొప్ప పురస్కారం దక్కుడు భారతీయులుగా మనందరం ప్రతి ఒక్కరం గర్వపడాల్సిన ముచ్చటని చెప్పి మోడీ సార్కు మత్తు మంది కితాబులు ఇచ్చుకుంటా తాళీలు కొట్టుకుంటా అభిమానాన్ని అయితే ఎల్లగక్కుతున్నారయ్యా సోషల్ మీడియా వేదికగా.